అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అంశం కనుక చూసుకుంటే కేంద్రీయ విద్యాలయకు సంబంధించి ఇక్కడ మంచిర్యాల అదేవిధంగా రామగుండంకు సంబంధించి అయితే కాంట్రాక్చువల్ టీచర్ పోస్టులకు సంబంధించిన భర్తీ ప్రక్రియలో భాగంగా నోటిఫికేషన్స్ అనేటివి రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించిన అంశాలను మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ కేంద్రీయ విద్యాలయ మంచిర్యాలకు సంబంధించి ఇక్కడ రిక్వైర్డ్ టీచర్స్ అనేటువంటిది ఉంది కదా. ఇక్కడ టీజీటీకి సంబంధించి ఇంగ్లీషు, హిందీ, సంస్కృత్, మ్యాథమెటిక్స్, అదేవిధంగా సైన్స్ అండ్ సోషల్కి సంబంధించి సోషల్ సైన్స్కి సంబంధించి, దాంతోపాటు ఇక్కడ ప్రైమరీ టీచర్స్, దాని తర్వాత కోచెస్ మ్యూజిక్కి సంబంధించి, స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి అండ్ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిక్లో భర్తీ చేయడానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కోసం అయితే ప్రజెంట్ అయితే ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా బయోడేటా ఫామ్ అనేటువంటి తీసుకొని రావాలి. ఎలిజిబిలిటీ క్రైటీరియాకు సంబంధించిన అంశాలు కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో కనుక చూసుకుంటే ఇక్కడ టీజీటీకి సంబంధించి ఇక్కడ పోస్టుకు సంబంధించి Sanskrit, Hindi, English, social studies, maths, దాని తర్వాత సైన్స్ వాటికి సంబంధించి ఇక్కడ ఈ రకంగా క్వాలిఫికేషన్స్ అనేటివి క్లియర్గా ఇవ్వడం జరిగింది. Sanskrit as a subject in all three years అంటే డిగ్రీలో చదివి ఉండాలి అనేటువంటి అంశము. దాని తర్వాత ఇక్కడ B Ed or equivalent degree from the రిక్ మన రికగ్నైజ్డ్ యూనివర్సిటీ, ఇక్కడ బీఎడ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ సీటెట్ అనేటువంటిది క్వాలిఫై కావాలి. మంచిర్యాల విషయంలో కనుక చూసుకుంటే ఒకవేళ సీటెట్ లేకపోయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనేటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. రిలాక్సేషన్ అని ఇచ్చేసి TET qualified or non C TET candidates can also apply అనేటువంటి అంశం. ఇక్కడ డిజైరబుల్ కనుక చూసుకుంటే computer knowledge of computer applications అనేటివి ఉండాలి. ఎందుకంటే proficiency in teaching Hindi and English medium, ఇక్కడ హిందీ ఇంగ్లీష్ మీడియంలో మనం టీచింగ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది కాబట్టి దానిలో కూడా నాలెడ్జ్ ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. క్లియర్గా పిఆర్టీకి సంబంధించి అయితే డిఎడ్ అనేటువంటిది ఉండాలి, దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ పిఆర్టీకి సంబంధించిన శాలరీ కనుక చూసుకుంటే ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది పర్ మంత్కి. ఇక్కడ కూడా క్లియర్గా మనం చూడొచ్చు. ఇక్కడ మనకు ఇంటర్మీడియట్ యాభై శాతం మార్కులతో కంప్లీట్ చేసుకొని ఇక్కడ రెండు సంవత్సరాల డిఎడ్ కోర్స్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా సీనియర్ సెకండరీ అంటే ఇంటర్మీడియట్ యాభై శాతంలో యాభై శాతం మార్కులతో కంప్లీట్ చేసుకొని నాలుగు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ కోర్స్ ఉంటుంది కదా, బిఎడ్ డిగ్రీ ప్లస్ బిఎడ్ కలిపి అది చేసినటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా సెకండరీ అంటే ఈ ఈ కేటగిరీలో ఏది ఉన్నా కూడా మీరు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. Senior secondary with at least fifty percentage marks and Two years diploma in education అంటే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి డిఎడ్ చేసిన ఇంటర్మీడియట్ ద్వారా దానికి కూడా ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేశారు. Graduation with at least fifty percentage marks and bachelor of education B Ed చేసినటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ యాభై శాతం మార్కులు సాధించి ఉంటే కనుక దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇక దాని తర్వాత సీటెట్ అనేటువంటిది ఉండాలి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఒకవేళ లేకపోయినా కూడా ఈ మంచిర్యాల విషయంలో మాత్రం ప్రజెంట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి రామగుండం దానిలో ఇచ్చారో లేదో నేను చూడలేదు. కంప్లీట్గా వీటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే నేను ఇస్తాను. ఇక్కడ డిజైరబుల్ క్వాలి క్వాలిఫికేషన్స్ అంటే ఒకవేళ లేకపోయినా కూడా ఇబ్బంది ఏం లేదు, ఖచ్చితంగా వెళ్ళండి. నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే స్టూడెంట్స్కి సంబంధించిన డాటా అదంతా కూడా మనమే సొంతంగా ఎంటర్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ candidates without D Ed or equivalent will not be consider. ఇక్కడ డిఎడ్ లేనటువంటి వాళ్ళకి, ఇక్కడ పిఆర్టీ వాళ్ళకి కనుక చూసుకుంటే మెయిన్లీ మనకు డిఎడ్ చేసినటువంటి వాళ్ళకి ఇక్కడ ప్రియారిటీ అనేటువంటిది ఉంటుంది. సీటెట్ ఉన్నటువంటి వాళ్ళకు మొదటి ప్రియారిటీ అనేటువంటిది ఇస్తారు. ఒకవేళ వాళ్ళు లేకపోతే కనుక సీటెట్ లేకపోయినా కూడా డిఎడ్ కంప్లీట్ చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ పిఆర్టీ పోస్టులకైతే అవకాశం అనేటువంటిది ఇస్తారు. ఇదంతా కూడా మీరు క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అన్ని అంశాల గురించి కూడా మీకు సపరేట్గా ఒక వీడియో అందిస్తాను. ఈ మార్నింగ్ న్యూస్లో అంటే దీనికే చాలా ఎక్కువ సమయం అనేది పడుతుంది కాబట్టి ఒకసారి అఫీషియల్ సైట్ ఓపెన్ చేయండి. బయోడాటా ఫామ్ అనేది ఉంటుంది. ఈ రకంగా డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీకు సంబంధించిన ఫోటో అనేది పేస్ట్ చేసేసి మీకు సంబంధించిన బయోడాటా ఇవన్నీ కూడా ఫిల్ చేసేసి క్లియర్గా మీరు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మంచిర్యాలకు సంబంధించి మనకి ఎప్పుడు ఉంటుంది అంటే interview interview will be scheduled on fifteenth అంటే ఫిబ్రవరి, ఈ మంత్ ఫిబ్రవరి అంటే రేపే మనకు దీనికి సంబంధించిన ఇంటర్వ్యూ అయితే ఉంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ అదంతా కూడా మనకు ఎయిట్ ఏఎం నుంచి టెన్ ఏఎం టెన్ ఏఎం మధ్యలో ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇవి మాత్రం కాంట్రాక్చువల్ బేసిక్లోనే తీసుకుంటారు. వన్ ఇయర్కి సంబంధించిన కాంట్రాక్ట్ బేసిక్లో దీన్ని అయితే భర్తీ చేస్తారు. శాలరీ అయితే మంచిగానే ఉంటుంది. ఒకవేళ మీకు అవకాశం ఉంటే కనుక, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే టూ ఫార్టీ ఫైవ్ వరకే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ సెవెన్కి ఏమో అట్లా స్టార్ట్ అవుతుంది స్కూల్ అనేటువంటిది. దాని తర్వాత టూ ఫార్టీ ఫైవ్ వరకు అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఆర్థిక ఇబ్బందులు ఉండి అంటే ఖచ్చితంగా నేను జాబ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఫ్యూచర్లో కేవీఎస్ ఉద్యోగాలు పడ్డా కూడా దానికి కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాలను అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా రామగుండానికి సంబంధించి P G T English, Hindi, maths, physics, chemistry, biology, computer science, దాని తర్వాత ఎకనామిక్స్, కామర్స్, అదేవిధంగా T G T English, Hindi, maths, science, social science, సంస్కృతికి సంబంధించి అయితే ఈ రకం పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఇక్కడ పదహారు ఫిబ్రవరిని అయితే దీనికి సంబంధించి అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఇంటర్వ్యూ అంతా కూడా. దాని తర్వాత ప్రైమరీ టీచర్కి సంబంధించి పదిహేడు ఫిబ్రవరికి అయితే ఉంటుంది. రిపోర్టింగ్ టైం కనుక చూసుకుంటే ఎనిమిది ముప్పైకి అప్పుడు అలో చేస్తారు. ఇక్కడ కూడా ఎనిమిది ముప్పైకే అలో చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత తొందరగా వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళు.
ఇక నెక్స్ట్ అంశాలు చూసుకుంటే గురుకుల ఫలితాల్లో గోప్యత, కేటగిరీ వారీగా కటాఫ్ వెల్లడించినటువంటి బోర్డు, ఆగమేఘాల మీద ప్రక్రియ, ఆందోళనలో అభ్యర్థులు, బదిలీలు పదోన్నతులు కల్పించాలని కోరుతున్నటువంటి ఉద్యోగులు. ఇక్కడ గురుకులాల్లో పదోన్నతులు బదిలీలు చేపట్టిన తర్వాతనే పోస్టులను భర్తీ చేయాలని కోరుతూ ప్రజాభవన్ దగ్గర చేపట్టినటువంటి గురుకుల ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల జేఏసీ నేతలు అనేటువంటి అంశం. ఇక్కడ దీనికి సంబంధించిన అంశంతో పాటు ఇక్కడ ప్రభుత్వ గురుకులాల్లో టీచర్లు, లైబ్రేరియన్లు, పీడీ పోస్టుల భర్తీ ప్రక్రియపైన అనుమానాలు తలెత్తున్నాయి. ఫలితాల ప్రకటనపైన అభ్యర్థులు పలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. రిక్రూట్మెంట్లో భాగంగా గురుకుల బోర్డు గోప్యతను పాటించడం అభ్యర్థుల్లో ఆందోళన రేకెత్తుతున్నది. కేటగిరీల వారీగా కటాఫ్లను వెల్లడించకపోవడం, ఆగమేఘాల మీద ప్రక్రియ చేపట్టడంతో అభ్యర్థులైతే ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే అవరోహణ క్రమంలో భర్తీ ప్రక్రియ చేపడదాం, పోస్టులు అనేటివి మిగిలవు అని అన్నారు. కానీ ఇప్పుడేమో ముందేమో పీజీటీ రిలీజ్ చేశారు, డిఎల్, దాని తర్వాత జేఎల్, దాని తర్వాత పీజీటీ, ఆ రకంగా టీజీటీ భర్తీ చేసుకుంటూ వస్తే ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టులు అనేటివి రిలీజ్ కావు. ఇప్పుడు పీజీటీ రిలీజ్ చేసిండ్రు, అక్కడ డిఎల్ జేఎల్ రిలీజ్ చేసిన తర్వాత అక్కడ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అటు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇక్కడ బ్యాక్లాగ్ అనేది ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ లిస్ట్ కూడా ఇవ్వాలి. వీలైనంత తొందరగా ఈ ప్రక్రియను మార్పు చేసేసి మళ్ళీ డిఎల్ నుంచి భర్తీ ప్రక్రియ చేపట్టాలి. అవరోహణ క్రమంలో వారు పేర్కొన్న విధంగానే చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ రకంగా దీంతో కొంతమందికి అన్యాయం తలపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురుకుల పోస్టులకు సంబంధించిన భర్తీలో భాగంగా ఈ నెల తొమ్మిది నుంచి పదకొండు వరకు ఆదరబాధగా సర్టిఫికెట్లు అయితే పరిశీలన చేపడుతున్నారు. ఒక్కరోజు వ్యవధిలోనే ఫలితాలను ప్రకటించారు. ఏ కేటగిరీలో ఎంత కటాఫ్, ఏ ప్రాతిపదికన ఎంపిక చేస్తారన్నటువంటి వివరాలను కూడా గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు అయితే వెల్లడించలేదు. కేవలం మెరిట్ లిస్టును మాత్రమే ప్రకటించారు. ఇటీవల గ్రూప్ ఫోర్ ఫలితాలను వెల్లడించినటువంటి టీఎస్పీఎస్సీ మెరిట్తో పాటు రోస్టరు, పరీక్షలో సాధించినటువంటి మార్కుల వివరాలను కూడా బహిర్గతం చేసింది. ఇదే తరహాలో గురుకుల బోర్డు ప్రకటించకపోవడంతో గందరగోళం అయితే నెలకొన్నది. వికలాంగుల కోటా పైన కూడా అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ అయితే ఖచ్చితంగా మీరు జిఆర్ఎల్ రిలీజ్ చేసిన తర్వాత ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. ఎవరి మార్కులు వాళ్ళకు తెలుసుకున్న తర్వాత మీరు రిలీజ్ చేసినటువంటి వాళ్ళకి సంబంధించిన మార్కులు కూడా అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటే కనుక ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఆ అంశాలను కూడా వీలైనంత తొందరగా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అవరోహణ క్రమంలో భర్తీ చేయాలి. పెద్ద ఉద్యోగాల నుంచి చిన్న ఉద్యోగాల వరకు భర్తీ చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకు మిగిలినటువంటి వాళ్ళకు అవకాశం ఉంటుంది. బ్యాక్లాగ్ పోస్టులు అనేటివి ఏర్పడకుండా అక్కడ కట్టడి చేసినటువంటి వాళ్ళు కూడా అవుతారు. కాబట్టి ఆ అంశంపైన మళ్ళీ ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక ప్రజాభవన్లో బైఠాయించినటువంటి జేఏసీ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రమోషన్లు, బదిలీలకు సంబంధించి అభ్యర్థులకు కూడా అనుమానాలు. ఆదివారం అర్ధరాత్రి వరకు గందరగోళంగా జరిగినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వందల సంఖ్యలో అభ్యర్థులు ఉండగా కేవలం ఒక్క రోజులోనే ఏ ప్రాతిపదికన ఫలితాలు వెల్లడించారు? సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొంతమంది అభ్యర్థులు సర్టిఫికేట్లు తెచ్చుకోలేదు. వీరికి మాసబ్ ట్యాంక్లోని ట్రిప్ కార్యాలయంలో సమర్పించాలని గడువించారు గడువిచ్చారు. కానీ తెల్లారక ముందే ఫలితాలు ఎలా ప్రకటించారని కూడా అభ్యర్థులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దివ్యాంగ అభ్యర్థులకు అసలు మెడికల్ టెస్టే జరగలేదు, మెడికల్ ఆఫీసర్ అందుబాటులో లేరు, రెండు రోజుల్లో సమాచారం ఇస్తామన్నారు. ఎలాంటి ఫిజికల్ వెరిఫికేషన్ చేపట్టకుండా ఫలితాలు ఎలా ప్రకటించారని అయితే అభ్యర్థులు అయితే ప్రకటిస్తున్నారు, మన ఇబ్బంది పడుతున్నారు. పీజీటీ పోస్టులకు పోటీ పడ్డటువంటి అభ్యర్థులే జేఎల్డిఎల్ పోస్టులకు పోటీ పడ్డారు. రేపు ఆయా ఫలితాలు విడుదలైతే కొంతమంది వాటికి ఎంపిక అవుతారు. ఎంపికైనటువంటి వారు ఈ ఉద్యోగాలను వదిలేస్తారు. మరి అలాంటప్పుడు ఈ నియామకాలు ఎందుకు? ఇది అతి పెద్ద వైఫల్యము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రక్రియ అయితే కరెక్ట్ అయినటువంటిది కాదు. ఎందుకంటే అవరోహణ క్రమంలో భర్తీ చేస్తామని వాళ్ళే పేర్కొనడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం పైన పునర్లో పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నేడు పోలీస్ అభ్యర్థులకు నియామక పత్రాలు, పోలీసు ఉద్యోగాలకు ఎంపికైనటువంటి వారికి బుధవారం ప్రభుత్వ నియామక పత్రాలను అయితే అందజేయనున్నది. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి సహా ఇతర మంత్రులు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా నియమితులైనటువంటి పదిహేను వేలకు పైగా కానిస్టేబుళ్లకు నియామక పత్రాలు అందజేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం క్లియర్గా చూస్తున్నాం. మొత్తంగా ఇక్కడ కానిస్టేబుల్కు సంబంధించినటువంటి నిరీక్షణ అనేటువంటిది ఫలించింది అనేటువంటి అంశం. గురుకుల ఉద్యోగాలకు రెండు వేల ఒక వంద నలభై నాలుగు మంది ఎంపిక, అర్హుల జాబితా విడుదల, నేను సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేత, త్వరలో మరొక ఏడు వేల పోస్టుల భర్తీ, గురుకుల బోర్డు కసరత్తు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇంకా మిగిలినటువంటి వాటికి కూడా త్వరలోనే రిజల్ట్ అనేటువంటిది వస్తుంది, కానీ అవరోహణ క్రమంలో ఇవ్వాలి ఇప్పటికైనా కూడా. కాబట్టి అభ్యర్థుల కోరికలను కూడా ఇక్కడ అభ్యర్థుల యొక్క డిమాండ్లను కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే కానిస్టేబుల్ అభ్యర్థులకు తెర అనేటువంటి అంశం, ఎవరెవరికి ఇక్కడ మొత్తం ఖాళీలు, ఎంపికైన అభ్యర్థులు, మహిళలు, ఇదంతా కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.